ఒకరోజు కృష్ణుడు తన సావాసగాళ్లందరినీ తీసుకొని యమునా తీరానికి షికారుకెళ్ళాడు. గోపబాలురందరూ ఆవుల్ని పచ్చికలకు తోలి కృష్ణయ్యతో ముచ్చట్లు పెట్టుకున్నారు. కాసేపటికి అందరికీ ఆకలైంది. అన్నం మూటలు విప్పారు. ఊరగాయ వాసనలు గుప్పుమన్నాయి. ఒకరు మూట మీద మరొకరు ఎగబడ్డారు. చద్దన్నం ఆవకాయ కలిసిన రాసులు క్షణాల్లో తరిగిపోయాయి. ఆ తరువాత గోంగూర, మీగడ పెరుగు మేళవించిన చద్ది ముద్దల కోసం పోటీపడి ఒకరి చేతిలో ముద్దని ఇంకొకరు ఎగరేసుకుపోయారు. కృష్ణుడు కావలసినంత సందడి చేశాడు. తను భోక్తాయి కూడా మిగిలిన పిల్లల్లాగా ఆయన కూడా చద్దన్నం ముద్దలు ఆనందంగా ఆరగించాడు. పైనుంచి చూస్తున్న దేవతలకి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. గోపబాలురు ఆటపాటల్లో ఉన్న సమయంలో ఆవులు పచ్చిక మేసేందుకు దూరంగా వెళ్ళాయి. అది తెలియక గోపబాలురు వాటి కోసం ఆందోళన చెందారు. భయపడాల్సిన పని లేదని కృష్ణయ్య వారికి నచ్చచెప్పి ఆవుల మంద ఉన్న వైపుకి వెళ్ళాడు. సరిగ్గా ఆ సమయంలో బ్రహ్మదేవునికి ఒక కోరిక కలిగింది. కృష్ణయ్య లీల గురించి తను వింటున్నాడు, చూస్తున్నాడు. కృష్ణయ్య చేసేవన్నీ అద్భుతాలే. అటువంటి అద్భుతాలు ఇంకొన్ని చూస్తే బాగుంటుంది అనిపించింది ఆయనకి. వెంటనే దూరంగా వనాంతరాల్లో పచ్చిక మేస్తున్న ఆవుల్ని, ఆవుదూడల్ని మాయం చేశాడు. అది తెలియని కృష్ణయ్య వాటి కోసం చాలాసేపు వెతికాడు. కానీ ఎంతకీ అవి కనిపించటం లేదు. తిరిగి స్నేహితులుండే చోటికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళు కూడా లేరు. కృష్ణయ్య అప్పుడు దీర్ఘంగా ఆలోచన చేశాడు. ఆయన కర్మధర్మ చక్రవర్తి, భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసినవాడు కాబట్టి జరిగిందేంటో క్షణాల్లో పసిగట్టాడు. అదంతా బ్రహ్మదేవుని మాయ అని తెలుసుకున్నాడు. మాయలు చేయడం ఆయనకు తెలియకపోతేగా వెంటనే ఆయన ఒక మాయ చేశాడు. ఆవులు ఆవుదూడలు ఎన్ని ఉన్నాయో వాటన్నిటి ఆకారాలు ఆయనే ధరించి గోకులం చేరాడు. ఎవరి గోవులను వారి దొడ్లలో వదిలిపెట్టాడు. అలాగే గోపబాలురు ఎందరున్నారో వాళ్ళందరినీ వాళ్ళ ఇళ్ళకు చేర్చాడు. తను ఇంటికి చేరాడు. అదేమిటో చిత్రం, ఎప్పుడూ లేనంతగా ఆ రోజు గోకులంలోని వారందరికీ తమ బిడ్డలు, ఆవులు, దూడలు అన్నీ తెగముద్దొచ్చాయి. వాత్సల్యంతో అన్నిటినీ దగ్గరికి తీసుకున్నారు. గోవుల్లోనూ గోవత్సల్లోనూ గోపాబాలురుల్లోనూ కృష్ణయ్య దాగి ఉండడం మూలంగానే తమకంత అపూర్వ ఆనందం కలుగుతోందన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఇలా ఏడాది కాలం గడిచింది. మనకు ఏడాది కాలం అంటే అది బ్రహ్మ దృష్టిలో త్రుటి మాత్రం. ఆ త్రుటి కాలం గడిచిపోగానే బ్రహ్మకు మళ్ళీ ఆ వనంలో కృష్ణుడు, అతని మిత్రులు, గోవులు, లేగదూడలు అన్నీ కనిపించాయి. ఆశ్చర్యపోయాడు. మాయాగృహంలో వీళ్ళందరినీ తను దాచిపెడితే మళ్ళీ ఎలా బయటకు వచ్చారు? ప్రాణుల్ని సృష్టించే శక్తి తనకు తప్ప మరెవరికీ లేదే. వీళ్ళందరినీ ఎవరు సృష్టించారు? కళాభ్రమ. కృష్ణుని తన మాయ చేయాలనుకుంటే కృష్ణుడే తన్ను మాయ చేశాడు. కళ్ళు విప్పార్చుకొని కృష్ణుడి వంక గోవుల వంక, గోపబాలుర వంక చూశాడు. అన్నీ ఒకే విధంగా కృష్ణ రూపాలు ఉన్నాయి. అందరూ నీలమేఘఛాయలో ఉన్నారు, ఆనందపరవశులై ఉన్నారు. అదంతా చూస్తున్న బ్రహ్మకు కన్నుల పండుగగా ఉంది. అప్రయత్నంగా చేతులు జోడించాడు. సృష్టించే శక్తి తనకు తప్ప మరెవరికీ ఉండదన్న అహంకారంతో విర్రవీగినందుకు మన్నించమని వేడుకున్నాడు. దాంతో కృష్ణుడు తన మాయను తొలగించాడు. తన లీలారూపాలన్నింటినీ ఉపసంహరించాడు. బ్రహ్మ కృష్ణుడి పాదాల మీద సాగిలపడి, జగత్పతి, నేను అల్పుణ్ణి, నీ మహిమ తెలుసుకోలేక అహంకారంతో ప్రవర్తించాను. నువ్వే సకల భూతాలకు సాక్షివి, సకల ప్రాణులకు రక్షవి అని తెలియక గర్వం కళ్ళకు కప్పడం వలన నిన్నేదో మాయ చేద్దాం అనుకున్నాను. నా తప్పు నాకు తెలిసింది, నన్ను మన్నించు. నువ్వు యోగీశ్వరుడివి, నీ యోగమాయతో నువ్వే రూపానన్నా ధరించగలవు, ఏ లీలలైనా ప్రదర్శించగలవు. నిన్ను తెలుసుకోలేనంత వరకే ఎవరికైనా అహంకారం, తెలుసుకున్నాక మహదానందం అని వినయంగా అన్నాడు. కృష్ణుడు బ్రహ్మను మన్నించాడు.